Khammam లో ప్రకాష్ నగర్ బ్రిడ్జి మున్నేరు వరదలకు దెబ్బతింది. దీంతో ప్రకాష్ నగర్ బ్రిడ్జిపై రాకపోకలు ఆపేశారు. వరద ఉధృతికి బ్రిడ్జి కానాలు దెబ్బతిన్నాయి. అయితే ఇప్పటి వరకు మరమ్మత్తు పనులు చేపట్టలేదు అధికారులు. బ్రిడ్జిపై నుంచి వాహన రాకపోకలు నిలిపివేస్తూ గోడల నిర్మాణం చేపడుతున్నారు. దీన్ని ఖమ్మం వాసులు వ్యతిరేకిస్తున్నారు. బ్రిడ్జిపై నుంచి రాకపోకలు ఆపేస్తే తాము ఖమ్మం నగరానికి వెళ్లాలంటే ఎలా అంటూ ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇక కట్టిన గోడని కూల్చే ప్రయత్నం చేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
గత నెల ముప్పై ముప్పై ఒకటో తేదీలో రెండు రోజుల పాటు కురిసిన భారీ వర్షాల వల్ల మున్నేరు పెద్ద ఎత్తున వచ్చిన విషయం తెలిసిందే. ఆ నేపథ్యంలో మున్నేరు వల్ల మొత్తం కూడా ఖమ్మం పద్దెనిమిది కార్పొరేటర్ డివిజన్లో మొత్తం కూడా ఇక్కట్లకు గురైంది. ఇప్పుడు మనం చూస్తున్నాం మున్నేరు. ఈ మున్నేరుకు సంబంధించి కూడా భారీ ఎత్తున వరద రావడంతో ఆ వరద వచ్చిన నేపథ్యంలో మున్నేరుకు సంబంధించి ఒక బ్రిడ్జి డ్యామేజ్ అయింది. మనం చూడొచ్చు, భారీ వరదల్లో మొత్తం కూడా ఎక్కడికెక్కడో నాపరాళ్ళు సైతం ఎక్కడో ఉన్న నాపరాళ్ళు అన్ని కూడా కొట్టుకొని వచ్చిన పరిస్థితి. కరెంటు స్తంభాలు మొత్తం కూడా కూలిపోయిన పరిస్థితి. మొత్తం అప్పుడు ముప్పై ఒకటి ఒకటో తారీఖు నాడు మనం ఈ చూస్తున్న అంటే బ్రిడ్జి మీద కూడా నీళ్లు ప్రవహించినాయి. ఇక్కడే తొమ్మిది మంది చిక్కుకొని పోవడం, ఆ తర్వాత ఆ చిక్కుకొని పోయిన వాళ్ళు రక్షించడం కోసం హెలికాప్టర్లు వస్తున్నాయని ప్రయత్నం చెప్పారు. కానీ ఆ తర్వాత ఏమీ రాలేదు. ఈ నేపథ్యంలో ఈ బ్రిడ్జిని ఆ తర్వాత ముప్పై ఒకటి ఒకటో తారీఖు వెలిసిపోయిన తర్వాత చూస్తే ఇక్కడ బ్రిడ్జి డ్యామేజ్ అయింది. మూడు రోజుల క్రితమే NTV ఈ విషయం వెలుగులోకి తెచ్చినప్పటికీ అధికారులు మాత్రం ఎవరు పట్టించుకోలేదు. ప్రస్తుతం ఈ రోజు మాత్రం స్పందించి టోటల్ గా బ్రిడ్జి మీద పూర్తిగా రాకపోకలనే బంద్ చేసిన పరిస్థితి. రాకపోకలు బంద్ చేసి ఈ గోడలు అయితే కడుతున్నారు. ఈ గోడలు కడుతుండటంతో ముదిగొండ నుంచి ఖమ్మం చేరుకోవడానికి ఇది ప్రధానమైన రహదారి కావడంతో వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ప్రకాశంలో రారు.
దీంతో వీళ్ళందరూ కూడా ఇది తొలగించడానికి ప్రయత్నం చేసిన పరిస్థితి ఉంది. దీంతో పోలీసులు వాళ్ళకి సర్ది చెప్తున్నారు. అయినప్పటికీ మాకు ఉన్న అవకాశాన్ని పోనీయకుంటే ఎలా చేస్తారంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏంటి నీ సమస్య ఏంది
సమస్య లేదండి, మీ పొద్దులైతే మార్కెట్ పోయేవాళ్ళం ఏంటారా, మీ దారి కావాలి, బై బైక్ పోయేంత దారి కావాలి మాకు. మీ పొద్దులైతే మార్కెట్లో పని చేసుకోవాలి. మా పిల్లలు బళ్ళ పోయాలు, మా పిల్లగాడికి ఫిర్సులు వస్తాయి, జ్వరం తడితే ఫిర్సులు వస్తాయి. మేము అటు చుట్టూ తిరిగిపోవాలంటే మేము ఏం తిరిగిపోతాం? మీ ఇంటికి పోతాం, పది నిమిషాలు పోతాం. అటు పోవాలంటే గంట పట్టుద్ది. అప్పుడు దా ప్రాణం మాత్రం గవర్నమెంట్ ఉంటుందా చేస్తారా?
అంటే బ్రిడ్జి దెబ్బతిన్నదని చెప్తున్నారు.
బ్రిడ్జి దెబ్బతింటే మీ బళ్ళు వేసుకొని పోవట్లేదుగా, ఇప్పుడు నడిచే దారేగా. మరి కావాల్సింది అంతే, మాకు కావాల్సింది నడతారు అప్పుడు సాంగా. మరి మొన్న వచ్చేవాడు పట్టించుకోలేదుగా. మాకు కావాల్సింది సూటి పోయేంత దారి కావాలి.
ఇక్కడ ఈ మున్నేరు ఇప్పుడు ఇది అడ్డంగా గోడ కట్టడం వల్ల టూ వీలర్స్ వాళ్ళు బాగా ఇబ్బంది పడతారు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే టూ వీలర్స్ ఇవి ఇవి రోడ్డు మీద ఎక్కువ పోతాయి. సరే, ఫోర్ వీలర్స్ అంటే ఆఫ్ చేసినా ఇబ్బంది ఏం లేదు, కానీ టూ వీలర్స్ నిత్యం కొన్ని వేల వాహనాలు ఈ రోడ్డు మీద కూడా పోతాయి కాబట్టి ఇక్కడ అడ్డంగా గోడ కట్టొద్దు అనేటువంటిది మా యొక్క అభిప్రాయం. కావున మీరు కొంచెం ఆలోచించి ఈ టూ వీలర్స్ పోయేటువంటి దారి వదిలిపెట్టి మిగతాది కట్టేయండి.
కట్టుకోండి, మాకు అవసరం లేదు.
పెద్ద వెహికల్స్ అంటే ఆల్రెడీ బ్రిడ్జి దెబ్బతిన్నది, అది వాస్తవం కాబట్టి మేము కూడా దానికి I will agree. కాకపోతే ఏంటంటే టూ వీలర్స్ మాత్రం ఆఫ్ చేయొద్దు.
స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు డైలీ. వీళ్ళు టెన్ కిలోమీటర్స్ వెళ్ళేసరికి చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉంటారు, బస్సెస్ ఉంటాయి, బస్సులో వెళ్ళే వాళ్ళు ఉంటారు. బస్సు తిరిగి రాదు కదా వాళ్ళ కోసం. వాళ్ళ కోసం కొంచెం గ్యాప్ ఉంచినా కానీ ఒక వెహికల్ వెళ్ళే దారి ఉంచినా కానీ చాలా బాగుంటుంది.
టూ వీలర్స్ వరకు అవకాశం ఇవ్వాలని వీళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. ఈ గోడ కట్టనీయకుండా అడ్డుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా ఆ గోడ కట్టడం హైవే వెహికల్స్ని, కార్లని అంటే ఆ కార్లని బ్రేక్ చేసిన సమస్య లేదు, కానీ టూ వీలర్స్ని మాత్రం అనుమతించాలని ఈ ప్రాంతవాసులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, ప్రకాష్ నగర్ బ్రిడ్జి వద్ద నుంచి.